అయ్యా నానాడి కాడాలా ఇలా నాటి వేదాలా ఇలా నాటి కాడాలా యాలా నాటి వేదాలా అయ్య భారత భాగవతాడా అయ్యా బసవాపురండావాడా అయ్యా మారి ఎట్లా ఉన్నాడా. అయ్యా రామవే రాఘవ రామ ఆదమోదాల పెట్టరా ఆసాగ వీరారా మమ్ము కన్న తండ్రులారా మమ్ము కన్న తండ్రులారా ఇక అందరికీ ఆకాశరాటో రామ. ఇక వయసు వయసు అన్నారా గారి వాళ్ళారా కంటి పిలువ తల్లులారా యా సప్పుడు గారి వాగారా యా బాలాంటి అన్నారా బాల విని నిరగన్నయో రామ. అయ్యో రాముడా రాముడా వాడవేలో అవ్వా ఇక్కడికి అమరా ఇయా మరేమి గల్లా రామరా మరేమి అమరా అయ్యా మైనమ్ము నగరాలే రామరా రాజు కూడా మైనమ్ము రాజు అమరా ఇయా రాజుల భార్య రామరా యా ఆడవిల్ల మాయలంబిరా అమరా. అరే రే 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 రే. మైనంపు నగర వేల రాజు మైనంపు మహారాజు మైనంపు రాజు భార్య ఆడవిల్ల మాయలమ్మిదేవికి రాజ్యం ఉన్న దేశం ఉన్న ఎండి ఎక్కడ పెద్ద ఎంత రాజ్యం ఎంత దేశం ఉన్నా ఏ తల్లైనా ఏం కోరుకుంటా ఏ తల్లైనా ఏం కోరుకుంటాడమ్మా? అది ఏ మనిషికైనా కోట్ల రూపాయల గొప్పలే ఉంటే కట్టమచ్చిన ఏ రూపాయల దగ్గరికి వచ్చి అవ్వ నీకేం కట్టం వచ్చింది బాబు నీకేం కట్టం ఏ రూపాయలు ఏంటి బంగారం అడగబోదు. ఎప్పటికప్పటికల్లా నువ్వు అక్కల నోరు మంచిది ఊరంతా చుట్టాలేనా అయ్యయ్యమైన పురాలు తోడ పుట్టిన తమ్ముడు నీల సీర మహారాజు తమ్ముడు వినగా మరి ఆ చిన్న పిల్లగాడు పుట్టినాక అవ్వయ్య రావుల కాలం చేసి పోయేటప్పుడు కొడుకా రేపటికల్లా అన్న గడ్డ వద్దనేమో తమ్ముడు అన్న తమ్ముడు గడ్డ వద్దనేమో అన్నారు. ఎంత కోపం ఉన్నా ఎంత తాపం ఉన్నా తమ్ముడు అర్థం అల్లాడుతుందట. అయ్యయ్య కొడుకా మైనంపురాజు నీ తోడ పుట్టిన తమ్ముడు నీల సీర మహారాజు అవ్వవైన నువ్వే అయ్యవైన నువ్వే కొడుకు ఒక తల్లి కడుపులోన రెండు చెక్కలై పుట్టినరా. మరి మరి అన్న లేరు, మరి మరి తమ్ముడు లేరు. కొడుకా మైనపు రాజా నీ తమ్ముడు పైన కోడలా మాయల అమ్మిదేవుడి కళ్ళు నీకు మరిది కాదు కన్న కొడుకులు చూసుకోమన్నారమ్మా. అయ్యయ్యో అవ్వయ్య ప్రాణమైన కాడికెళ్ళి తమ్ముడు వెనుక అన్న మైనపు మహారాజు తోడబుట్టిన తమ్ముడు నీల తీర మారలు కన్న కొడుకంటే మిన్నుగా చూసుకోబట్టేనమ్మా. ఆగో తిన్న తిట్టకుండా మన్నంటకుండా కాయ కొట్టకుండా గద్ద కొట్టకుండా అంటే అంటే పిల్లగాడు వెనక చూడు పన్నెండేళ్ళ పిల్లగాడు పడ్డ వయసు వాడు కాబట్టేనమ్మా. అయ్యయ్యో పిల్లగాడు వెనకల పెరిగి పెద్దోడు అయితే ఆడపిల్ల వెనక నిమ్మవతి దేవి అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ చిన్ననాడు అవ్వయ్య పానం పోతే అయ్యయ్యో బిడ్డ మాయలమ్మి దేవి నీ చెల్లెకుంటుంది బిడ్డ కన్న బిడ్డలు ఆదుకొని ఇంటి పిల్లని చేయమన్నారే. అయ్యయ్య వరాల పరాయి రాజ్యం ఇంత కొట్టడోడే దొరుకునో తిట్టడోడే దొరుకునో ఇయ్యలవే నాటికి అబ్బబ్బా మరిది నీల తీర మహారాజుకు ఆడపిల్ల నిమ్మోదిని వెనకని కలిమితోటి కళ్యాణ శుభతోటి శుభలగ్నం చేశానమ్మా. అయ్యా రాముడు రామ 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 రాజు కూడా రంబో రాజా రామ రామ అవ్వలేకున్నా అయ్యలేకున్నా నా నాయన రాజులకు అధిపతి దేవసుండోడని అన్నమైనప్పుడు మహారాజుడికి రాజ్యం కాపాడుతాడు, దేశం కాపాడుతాడు. ఇద్దరు అన్నదమ్ములు జోడు పెద్ద పుల్లు అయ్యయ్య రాజ్యం మీద ఉరుకుడు నడవడు రాజ్యం ఎలా పట్టారా. రాజమైన రాజు తోడబుట్టిన తమ్ముడు నీల తీరమని ఇద్దరు అన్నదమ్ములు వెనుక జోడు పెద్ద పుల్లు రాజవేలుగుండా కత్తిని మీద ఉన్నారు. కత్తిని మీద ఉన్నాక ఆడవిల్ల మాయల మీద ఒకరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకుల కల్లది. కొడుకుల పేరు చత్రిక భరణిక రాజులు.
అయ్యో అయ్యో దేవుడా అగో పిల్లగాళ్ళ వెనుకన బయట పోతాను ఇంటికి అత్త ఉన్నారు. అగో ఆడవిల్ల మాయల వెనుకన కొడుకులు చూసుకుంటే సంబరపడుతుంది. కొడుకుల కన్నా తల్లి అనుకుంటాను, కోట్ల శిరవంతరాలు అనుకుంటుందాట. అబ్బాబా బిడ్డల కన్నా తల్లి అనుకుంటుందాట, నేను బలగంగా తల్లిని అనుకుంటుందాట. అగో ఇప్పటికప్పటికల్లా అగ్గలాల కొడుకుల కన్నుల బాధ బిడ్డల కన్నుల బిడ్డల కన్నుల బాధ కొడుకుల కన్నులు తెలియదు. కనిపెంచడంలో పిల్లగల్ల కుట్టు ఏమెరకనమ్మా. అన్నమైనప్పుడు అది వెనుకన ఆడవిల్ల మాయలా మీ కొడుకులు చూసుకుంటే వాళ్ళు ఎంతో మురిసిపోతాను. ఆడవిల్ల నిమ్మవది కడుపు వండ బాయ కాదు నాబా. నా తల్లి కలియల్లో ఇళ్ళ బాధపడతాను. అయ్యో ఎల్ల నా యారాది ఏడుగురు కొడుకులు కన్నది ఇయ్యల వెనక నా కడుపు వండ బాయే మేము ఏ పాపం చేద్దామని. మరో రాజు ఎనడికలుడు మైనప్ప మహారాజు అగో సంబరపడతాడు, సంతోషపడుతూ ఉన్నాడు. ఆడపిల్ల చూడడిగా నిమ్మవతి నేను కచ్చిరి కాడికి వెళ్ళిపోయి మనసులో మన నా భర్తతో చెప్పాలనుకున్నదో ఆడపిల్ల వెనకన నిమ్మవతి దేవి అమరారా రాని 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 ముందరి కట్టిన కుళ్ళు కట్టిస్తాను, ముందరి కట్టిన వాళ్ళకు కుళ్ళు కట్టిస్తాను కాదు అన్నా.
రామ దేవతలారా శరణ పెద్దలారా గుణవంతులారా, పదిహేడు మేడల గాథలు నిమ్మవతి దేవునుకునేది భగవంతుని ఇంటికి వచ్చిన వాళ్ళ బంగారాన్ని బలమైన వాళ్ళం కోట్ల సంపద కొడుకుల సంతానం ఎత్తుక బంగారం నాడు వెళ్ళలేరు. నాతోటి ఆరాని ఏడుగురు కొడుకుల కన్నది ఆ తల్లి సంబరపడబట్టేనా? నేను కొడుకులుగా నన్ను కావాలనుకున్నది కాదు నిమ్మవతి.
నా భర్త నీల సేనరాజు అంటే రాజ్యం తండే. భర్త వేటికి వెళ్ళిపోయి మనసులో మాట చెప్తున్నా ఆ తల్లి నిమ్మవతి దేవి అని దాసి.
ఏందమ్మా?
ఇంట్లో ఏం పని చేస్తున్నావు అమ్మా?
ఏ ఏమి లేదవ్వా, టీ ఉడక పెడతాన్నా.
శివుడికి ఎట్లా రేపు ఎట్లా చూస్తాను కచ్చిరికాడ పోతాను వస్తావా?
గట్లగమ్మా కరెంట్ చేస్తున్నాగా. వస్తానమ్మా, బండి పోంపా.
తినకపోతాం అన్న మన ఇంటికి ఆరు గంటలకు వెళ్తే ఇటు గంటలకి రండి.
అరే గట్టగా ప్రయాణిగా వెళ్ళిపోతున్నా సానిగా.
ఓ సాని వానే నీసం సానవై సానొద్దురా గొంగళ మొగడు కోసి పెట్టుకుంటున్నారు. నీసం ఎగిరేసిన బొడ్డి నువ్వేమైనా వేసుకోపో.
అయ్యో మీ కురుమలైన వేసుకుంటాం పెట్టుకుంటాం, మరి నీకైతే సప్పుడే కొడక.
బాలరు నిమ్మవతి నావా పాల బయలు వెళ్ళ
ఓ లంచ పోరగాళ్ళు ఇట్లా చేపల పరదలు చెప్తారని ఎవ్వరు చేపలు ఎత్తలేరు, పరదలు ఎత్తలేరు.
ఓ ఈ సాప ఎంపితే పని చేస్తారండి గొల్లెలు.
ఏ నాలుగు పక్క చేయరి.
అలలా రామ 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 అలలా వడ వడాలి వెళ్ళలా రామ రామ వడ వడాలి వెళ్ళలా రామ రామ వారి మడాలి దాటనా రామ రామ కచేరి వేడి కమ్మ రామ రామ. దాసి బిడ్డలు ఎంబడి పెట్టుకోరా కచేరి వేడి రానే వచ్చానా. దండము దండము రామ హరి దండము జయసురవయ్యో.
బామా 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 నిమ్మవాది బామా రామ రామ కోదండ రామ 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 కోదండ రామ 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 మొగలు వేరే ఉన్నది రామ రామ అయ్యా మోవాన కత్తి ఉన్నది రామ రామ అయ్యా మొగలు యా మోవాన కత్తి యా ఆడవాళ్ళ యా అధికారాలు యా దీనంగల్లం యా దండబడికలు యా పెద్ద సొమ్మలు యా లడ్డ ఈరలు మీరు కూడా ఎందుకొరకు ఎందుకు
ఇందు వచ్చిరే రామ రామ.
ఏ పని మీకు రాము రామ అయ్యా ఆడి వాళ్ళు కాడుకు పట్టలే కయ్యా నీకు చేతి కాదు నీకు నీకు మొల్లారంబు మొండి కులము ఆడి కులము రామ రామ రామ. ఎందుకొరకు ఎందుకు రామ రామ. దాసి, నా భార్య అంటే ఏ నా భర్తన వచ్చింది, నీకెలా నచ్చినవా?
ఓ అవునయ్యా, అవునవునవును. అయ్యో ఈ ఖర్చులో నా భర్త అని అసలే కదయ్యా.
అంటే ఈ మాసపులో నీ మొగడున్నాడా?
ఓ నా మోనికిందయ్యా తుపాకి రాముడు,
అమ్మ నా కొడుకు రాముడు, అక్కడ దొంగ ఏడైనా పోటీవాడు.
చక్కరి దొంగ, బాహుబలి త్రియ్యి, నా గుంపుల వీరుడు, ఈ మహాసభలో ఉన్నాడయ్యా.
అరే నేను చూడాలి కదా, ఎక్కడ?
చూతావా? అవి అక్కడ కూర్చున్నాయి నామగడ
ఇవాళ పేరే పేరే
ఏ వెంకటే బాబా?
ఇటు సైడ్ లాస్ట్
ఏ నీ వెంకటే ఆనే.
ఓ నీల వెంకటే బాబా, రంది కోసం చూస్తాను ఎందుకు మరే?
నా కొరకే పొల్ల ఎటు చేస్తాను ఎటు చేస్తాను నా కొరకే చూస్తాను.
ఏడ దొరకవైతే
ఓ మాది లవ్ మ్యారేజ్ అయ్యా.
ఇంకా ఇంకా లవ్ చేసిన ఆయన? ఏ
నేను హైదరాబాద్ లవ్ చేసిన ఆయనను.
అబ్బరకు మంచి మంచిలో వస్తాను, నీకు వస్తలే సావుకోను. మంచి మంచిలో వస్తాను, నువ్వు వస్తలే. నీకు నాడు బాకీ పెట్టు పో, నీకు నాడు కథ చెప్తా ఇప్పుడు. దాసే సరే ఒక మాట, హైదరాబాద్ సుమానే కాలేజీ వేయరా అంతే కదా?
ఏమాట?
దాసే ఆయన పేరేం పేరు పేరు
ఓ ఆయన పేరేమో పవన్ కళ్యాణ్, నా పేరేమో ప్రవళిక.
నేను నిన్ను నమ్మేటట్లేడు కదా, ఏం చేస్తాడు?
నన్ను అస్సలు నమ్మడయ్యా. ఓ నేను తోటి పోతేనే గడ్డ మీకు చూస్తాడు కాదు.
బామా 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 నిమ్మవతి బామా, అబ్బాయి ఎల్ల బామ కలియల్లో ఇల్ల లోపల నీ అన్న బలగవు నీకెవ్వలేరు బామా, నా అన్న బలగవు నాకెవ్వలేరు. ఇయ్యల్ల బామా నా తోడబుట్టిన అన్నమైన మారాదు, నా వదిన మాయల మీదే ఇచ్చిన నాడు మా వయ్య పానం పోతే నా తమ్ముడు బతకాల నా తమ్ముడు బతకాలని కన్న కొడుకంటే మిన్నుగా చదువుకున్నారమ్మా. ఇయ్యల నా అన్నమైన మహారాజు అవ్వను మరిపించిండు బామా, అయ్యను మరిపించిండు ఏ బామా. అయ్యయ్యో ఇయ్యల నా అన్నమైన రాజు ఏదన్నా మాట అన్నడా, లేకపోతే నా వదిన మాయలమ్మి ఏదన్నా మాట అన్నదా? ఈ గవ్వలాంటి కళ్ళల్లో రవ్వ రవ్వలు సినుగులు తల్లవు కాదు బామా. అయ్యయ్యో బామా నిమ్మ దేవి నువ్వు అవ్వలేని బిడ్డవని బామా, మీ అవ్వను మరిపించిన అయ్యలేని బిడ్డవని అయ్యను మరిపించింది బామా.
నాదా
బామగా మనసులున్న మాటలైనా మనసులున్న నాతోటి
మాటలైనా ఎవ్వమా
బామా
మనసులున్న మాటలైనా
నువ్వు తప్ప బలగమైన నాకెవ్వారు, నేను తప్ప బలగమైన నీకెవ్వారున్నారా? ఒబామా నిమ్మవాది, ఒబామా నిమ్మవాది. అందుకే అన్నారు బామా, చేసుకున్న భర్త మంచోడైతే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త లంగో దొంగో తాగుబోతుడు తిరిగిపోతాడైతే ఆడపిల్లలు ఐదరులకు ఒకసారి అవ్వగారి గడ్డెక్కుతారు. ఏ బామా అవ్వలాల నా భార్యను దెబ్బలు కొడితే ఆ ఉండేపటిగా అవ్వ దగ్గరికి పోతుందా, అవి ఉండేపటిగా అయ్య దగ్గరికి పోతుందా అని బామ ఒకనాడు నిన్ను షడాన చెంప దెబ్బ కొట్టలేదు. లొల్లి తెలియదు బామ, మనం పంచాయతీ తెలియదు. ఏ జన్మలో వేసుకున్నారు నాన్న బంధమో. ఏ ఆడవాళ్ళకైనా పుణ్యం కొద్ది పురుషుడు దొరుకుతారాట, ధర్మం కొద్ది పిల్లలు కలుగుతారాట బామ. నాన్న మైనంబు ఏదన్నా మాటలైనా మాట నిన్ను అన్నడా ఒబామా నిమ్మవాది. అయ్యో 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 బాబో బాబా నిమ్మవతి దేవి, బాబా నిమ్మవతి దేవి, బామ అయ్యో బామ నాయి బామ నా భార్య, బామ అయ్యో బామ నాయి బామ ఓ భార్య, నీకు ఎవరాది కట్టినారే ఓ బామ, ఎవరాది కట్టినారే ఓ బామ. అడువా అడువా నీ మనసులో ఉన్న మాట కాదే ఓ బామ, నాతోటి చెప్పలేవా నీ అయ్యో నాతోటి చెప్పలేవా నిమ్మవాతో
నాదన ప్రాణనాద ఓ నాదా ఓ నాద నీలసేన మహారాజా
మహారాజా.
అవ్వలేని బిడ్డనాని ఓనాదా, అవ్వను మరిపించినావే ఓనాదో, అయ్యలేని బిడ్డనాని ఓనాదా, అయ్యలు మరిపించినావే ఓనాదో, రేపు రేపాటి కల్లా ఓనాదా, ఓనాదా నీల చీనరాజు ఏ తల్లి కోరుకున్నా కొడుకుల గణాలు కోరికలు తీరాలి, బిడ్డల గణాలు భ్రమ తీరాలనుకుంటుంది నాదా.
ఓనాదా ఏయ్ బా
చిన్ననాడు నేను ఏడేళ్ల పిల్లనాడు, నువ్వు పదకొండేళ్ల పిల్లగాన్నాడు నా వయ్యరాజు నాకు నీకు బొమ్మల పెళ్లి చేసినట్టు చేసి నన్ను తీసి నీ చేతిలో పెట్టిన కానుండి నాదా ఏ ఒక్కనాడు ఎడమ చేత కొట్టలేదు, ఎంగిల్లోట తిట్టపోతేవయ్యా. నాదా రేపు రేపాటి కల్లా ఓనాదా, రేపు రేపాటి కల్లా ఓనాదా, అయ్యా మన కర్మ తక్కువ ఓనాదో, మన పాన వెళ్ళిపోతే ఓనాదా, ఓనాదా నీలసేన రాజా, మన గర్భాన మన కొడుకుండే పటికే అయ్య మనం సాతగాక మనం మంచాల పడితే మా అవ్వ మంచాల పడ్డది, మా అయ్య మంచాల పడ్డది. మన కొడుకు మన దగ్గరికి వచ్చి కొడుకు ఎంత లంగైనా ఎంత దొంగైనా కొడుకు తాగబోతూ తిరిగిపోతాయినా అట్టట తిరిగా చాకటాలకి ఇంటికి వచ్చి అవ్వ నీకేమనిపిస్తుంది, ఓ బాబు నీకేమనిపిస్తుందని కొడుకు అడిగితే తినకుండా తిన్నంత తీరన్నారయ్యా. అయ్య కొడుకులు లేకున్నా నాదా ఓనాదో,
ఓనాదా
కొడుకులు లేకున్నా నాదా
ఓనాదా
ఎడ్డిద గుడ్డిద ఒక్క బిడ్డ
పిండుంటనాదా
ఎడ్డిద గుడ్డిద ఒక్క బిడ్డ
పిండుంటనాదా
నాదా. ఏ తల్లి కోరుకున్నా నా గర్భాన నాకు కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలని కోరుకుంటుంది నాదా.
అవరే
అమ్మాయి రాజుల గర్భాన ఎడ్డిదో గుడ్డిదో ఒక్కనొక్క బిడ్డ పుట్టినాడు. గా బిడ్డ ఎడ్డిదైనా గుడ్డిదైనా అమ్మాయి రాజులు అనుకుంటారు నా గర్భాన పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, నాకు ఒక్కగానొక్క బిడ్డ, నా బిడ్డ పాలల్ల కింద పగళ్ళ కింద నాదాన్ని బతకద్దని అమ్మాయి రాజులు గా బిడ్డను పెంచి పెద్ద చేసి ఒక చేతిలో పెట్టి అంగట్ల గుడ్డలే కాబట్టి అవతలు రాజానికి ఇచ్చినాడు. శాతగాక ఇక్కడ అమ్మయ్య రాజులు మంచాల పడ్డనాడు నాదో.
బిడ్డలు పాటి మీద పని కాడున్న కాడక బిడ్డల కామంతలా వెరుకైతే అయ్యో నావ మంచాల పడ్డది మా అవదత్త నాకెట్లా కనబడుతుందని కా బిడ్డ గిద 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 ఉరికి వచ్చేటాళ్లకు మంచాల పడ్డ కన్న తల్లిని కన్న తల్లి చూసి ఆ బిడ్డ ఉరికొచ్చేటాళ్లకు గాతలు అంటది, ఓ బిడ్డ నేను చచ్చిపోతూనే ఉంటున్నా బిడ్డ, ఇక నా బాణం పోతుంది కావచ్చు బిడ్డని ఆ తల్లి ఏడుతున్నాడు. అవని బిడ్డ నచ్చిన నువ్వెందుకు ఎడుతున్నావే అమ్మా, నేను ఆడి విల్లనే ఆడి విల్లనే అమ్మా, అమ్మ రావనే అమ్మా, ఓ అమ్మ నువ్వు చస్తే నాకెట్ట తీరే అమ్మా, నువ్వు ఉన్నన్ని రోజులే ఆడు పిల్లలకైనా అమ్మో, అమ్మ ఇల్లంత సేపు అమ్మగారింటి మీద నిండా రూపాయి బలమన్నారు. అమ్మ చచ్చిపోతే మాటలు బలం పోతుంది, అయ్య చచ్చిపోతే పుర్రాగా బలం పోతుంది అక్కలాలా. ఏ బిడ్డలైనా అమ్మ ఇల్లంత సేపు అమ్మగారింటికి సరాసు కత్తారు. అమ్మ వచ్చినాక నాన్నేమనుకుంటున్నా నా వదిన ఏమనుకుంటున్నా ఆడి పిల్లలు అనుమాన పడుకుంటూ వస్తారయ్యా. నాన్న రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా మనము చచ్చిపోతే నదవన కరగాన మనకు కొడుకు లేకున్నా మనకు ఏంటిదో బిడ్డదో మనకొక్క బిడ్డున్నా కానీ ఆ బిడ్డ ఎంత దూరాలన్నా ఏడు చెట్ల చాటుకున్నా ఆ బిడ్డ కామయ్య రాజులు తెచ్చిన మాట ఎరగోడు తోటి నాదో. ఓ అమ్మని పానం పోయిందానే అవని బిడ్డలు అమ్మని ఆ బిడ్డ చేతుల పని చేదారం వదిలిపెట్టి చేసుకున్న భర్తలు తీసుకొని ఇల్లుకు తలుపు తాళం అనుకుంటే గిద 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 గా బిడ్డ ఉరికి వచ్చేటళ్ళకు నాదా. అయ్య చచ్చిపోయి ఆ బిడ్డ శవం ఉంటే నాదో.
అరే రే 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 రే
అయ్య ఎంత పొడుగున్నాడు అంత పొడుగు శవం మీద పడినాదా. ఆడి విల్లలు నాదో, ఆడి విల్లలు నాదో, అయ్య మీద వాడు నానరా రానా నానరా రానా. ఓ బాబు నీ బిడ్డల వచ్చినవరా అయ్యా, మమ్మల్ని ఏ అన్నల చేతిలో పెట్టినవే బాబు, ఏ తమ్ముల చేతిలో పెట్టినవరా అయ్యా, ఏ వదినల్ల చేతిలో పెట్టిన బాబు, ఏ మరదల్ల చేతిలో పెట్టినవే. నాన్న పండుగ నాడ బాబు నాడ బాబు, ఈ పండుగ నాడు ఈ చీర తెచ్చినవే.
గా పండుగ నాడు కాశీర తెచ్చినావు నానా, ఇక మళ్ళొచ్చే పండుగ అయ్యా ఒక కొత్త చీర తెస్తాడు రా అయ్యా. ఎవరిల్లా పండు
ఎవరెల్లా బండి
ఎవరిల్లా పండు మేము నానా
ఎవరెల్లా బండి మేము
ఓ పాప మా బతుకు అరవంత బతుకు వేసిన నానాని ఇంకా బిడ్డల పోయే రోజు శవాల మీద పడి పోవంటే వరుతారు నానా.
అయ్యో బామ నాయ బామ నా భార్య,
అయ్య బామనాయ బామాన భార్య
అయ్యో బామ నిమ్మవాది నిమ్మవాది,
అయ్యా ఓ బామ నిమ్మవాదే నిమ్మవాదే.
ఓ బామ నిమ్మవాది దేవి, అందరు అవ్వ ఉన్నోళ్ళే ఉన్నారా, అందరం అయ్య ఉన్నోళ్ళే ఉన్నారా? అవ్వను ఓడగొట్టుకొని ఏడ్చే బిడ్డలు ఎంతమంది లేరు, అయ్యను ఓడగొట్టుకొని ఏడ్చే బిడ్డలు ఎంతమంది అయ్యారు? బామా కని కొట్టు వల్ల అయినోళ్ళు లేరా, కనుక కొట్టు వల్ల అయినోళ్ళు లేరా? అగో కని కొట్టు వల్ల అంటే బామా కన్నుల ముందర కన్న పిల్లలు ఓడగొట్టుకొని ఏడితే అబ్బాయిరాలు ఎంతమంది లేరు? అయ్యయ్య పుట్టు కొట్టు వల్ల రాజ్యం మీద దేశం తిరిగేటోళ్ళు ఎంతమంది లేరే బామా? అగో ఇప్పటికప్పటికల్లా ఒక్కలా.